మండలం నాగరకర్మ జిల్లా తెలంగాణ మొదలైన పూర్తయింది మూడు వందల విడుదల ద్వారా ముప్పై ఐదు సెకండ్ పూర్తి చేశారు రామచంద్రారెడ్డి గారు దాదాపు ఎక్కడికి వెళ్ళిన ఫస్ట్ రేట్ కొనసాగిస్తున్నటువంటి బాగు పెట్టి కోలే పెట్టే ఓనాడు రామచంద్రారెడ్డి కూతురు పేరు అంతస్తున్నాడు

అక్షరారెడ్డి చిరంజీవి రాయవరం లింగాల మండలం నాగరకల్లెం జిల్లా తెలంగాణ రాజు రాజుల చిరునామా

ఒక బంద్యాల గాను లక్షపరు ఎవేల్ వట్టాడు ఆ బావ ఒక విజ్ఞేయక పూర్తియది 1902 సంవత్సరంలో గాని ఆ రెండు ఫాలోలు పూర్తి చేశారు అంటే పడికి నిలడానికి పట్టం రౌండ్ పూర్తి చేశారు ఆరో ரவுண்டரோ 6 நிமிஷல முடிச்சேன் நிமிஷానికి பட்டை ஏத்தனையது 15 பாக்ஸ் அண்ணே जन पण बंबई रुद्र सीतराबुरम शंकरापुरम प्रज दादा चक्रपती

ಅಣ್ಣ ಕೇಕ್ನಾಲ పన్నెండు సెకండ్లలో పూర్తి చేశారు గౌరవ రామచంద్రారెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగరకర్మ జిల్లా సమయము ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది పదిహేను నిమిషాలు కంప్లైంట్ పదహైదు నిమిషాలు ప్రతి కాలం ఏమది நன்றி அவர்களே ஆ ஆ ஆ வணக்கம் गवर्नमेंट வென பட்டநாதன ரொக்கன சுப்பிரமணியர் டீயர் கும annual சின்னையர் டீயர் பட்டநாதத்துக்கு நன்றிவங்கள் சமையல் మాత్రమే పదకొండవ రెండు జరిగింది మూడు వేల మూడు పదకొండవ పదహైదు పన్నెండో Arikan di tempulu, segan pilih datu segan pilih ఒకవే ఒకటి వచ్చేదంటే చెప్పాలి కంప్లైంట్ 11వ వ వ్రత కోట్ల பட்டுனறவள வந்து போய்ட்டையடி

అనగా రికార్డు దగ్గమేకంగా ఫోర్ట్ నెంబర్ 46892848 నెంబర్ల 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 1400 అడిగేటకి లో పూర్తి చేయండి

ఈ మనకు రెండో ఒప్పటి దాతలైనటువంటి గౌరవనీయులు ఇరవై ఐదు వేలు ఇచ్చినటువంటి సాపూల్ తిరుపొమ్మరెడ్డి గారు సన్నాస్ పుల్లారెడ్డి గారు ఫోటో సెషన్ ఉంది పెద్ద మంది మంద